ఏఓబీలో చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలను మల్కాన్గిరికి చేర్చారు పోలీసులు. ప్రత్యేక హెలికాప్టర్లో ఈ మృతదేహాలను మల్కాన్గిరికి తరలించారు. ఈ ఎన్కౌంటర్లో మొత్తం చనిపోయిన వారి సంఖ్య ఇరవై నాలుగుకు చేరింది. ఆ దృశ్యాలు ఇప్పుడు చూద్దాం. ఏఓబీ ఎన్కౌంటర్లో చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలు మల్కాన్గిరికి చేరుకున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్లను అడిగి తెలుసుకుందాం. రమేష్, ఏఓబీలో ఎన్కౌంటర్ కు సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఇప్పుడే మృతదేహాలు చేరుస్తున్న దృశ్యాలు ఎన్టీవీ స్క్రీన్ మీద చూస్తున్నాం. పోస్ట్ మార్టం కి ఇంకా క్లారిటీ రానట్టుగా తెలుస్తోంది. మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
ఏవేబి మల్కాన్గిరి ప్రాంతంలో ఉదయం జరిగిన ఎన్కౌంటర్ సంబంధించి ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంది మావోయిస్టుల మృతదేహాన్ని కొద్దిసేపటి క్రితమే ప్రత్యేక హెలికాప్టర్ లో మల్కాన్గిరికి పోలీస్ అధికారులు చేర్చడం జరిగింది. మల్కాన్గిరిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతానికి ఈ డెడ్ బాడీలను ప్రిజర్వ్ చేస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ ఎన్కౌంటర్ పైన అటు హైకోర్టులో పిటిషన్ దాఖలు కావడంతో దాని దాని దానిపైన ఇప్పటికీ స్పష్టమైన ఒక ఆర్డర్ కూడా అటు అటు నుంచి హైకోర్టు కూడా ఇవ్వకపోవడంతో ఈ ఈ మృతదేహాలన్నింటి కూడా ఏదైతే హైకోర్టు నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాతనే పోస్ట్ మార్టం నిర్వహిస్తామని చెప్పి అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి మల్కాన్గిరిలోని ప్రభుత్వ ఆసుపత్రిలో ఈ మొత్తం డెడ్ బాడీస్ అన్ని కూడా ప్రిజర్వ్ చేస్తామని చెప్తున్నారు. మరోవైపు ఏఓబి నుంచి ఈ ప్రత్యేక హెలికాప్టర్ లో మొత్తం ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు మృతదేహాలను ఇక్కడ తీసుకువచ్చారు. దీంట్లో పదిహేను మంది మగవాళ్ళు మగ మావోయిస్టులు చనిపోగా తొమ్మిది మంది ఆడవాళ్ళు ఉన్నారు. అయితే మొత్తం ఇరవై ఇరవై నాలుగు మంది మావోయిస్టుల మృతదేహాలను ఇక్కడ తీసుకొచ్చారు. దీంట్లో ఇప్పటివరకు చెప్తున్న గణేష్ గణేష్ తో పాటుగా ఆ మావోయిస్ట్ అగ్రనేతలు ఒకరైన బాపూరి వెంకటరమణ, తర్వాత ఆ చలపతి సుధాకర్ అలియాస్ అలియాస్ సుధాకర్ వాళ్ళ భార్య అరుణతో పాటుగా ఆర్కే కుమారుడైన మున్నా కూడా ఇందులో చనిపోయినట్టుగా అధికారుల నుంచి సమాచారం వస్తుంది. అయితే ఇక మిగతా ఇరవై మంది సంబంధించిన ఇంకెవరిని మృతదేహాలను తాము గుర్తించలేమని అధికారులు అంటున్నారు. గుర్తించే పనిలో తాము ఉన్నామని చెప్తున్నారు. మరోవైపు మావోయిస్టు సానుభూతి పరులు కావచ్చు, లేదా మావోయిస్టు పట్ల పనిచేసి లొంగిపోయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళని అటు మల్కాన్గిరి తీసుకువెళ్లి ఈ మృతదేహాలను గుర్తించే పనులు అటు పోలీసు అధికారులు ఉన్నారు. అయితే ఇప్పటివరకు మొత్తం ఇరవై నాలుగు మృతదేహాల్లో కేవలం నాలుగు మృతదేహాలు మాత్రమే గుర్తించినట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే మిగతా మృతదేహాలను గుర్తించేందుకు కూడా తాము ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే ఈ మల్కాన్గిరి ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్ లో ఈ మృతదేహాల్ని బై ఆ బలిమెల డ్యామ్, బలిమెల రిజర్వాయర్ నుంచి పై బోట్లో తీసుకురావాలని చెప్పి ఒక ఆలోచన చేశారు. అయితే ఈ మావోయిస్టులు ప్రతీకార చర్యలకు దిగే అవకాశం ఉంటుంది కాబట్టి బై అది పడవలో తీసుకొచ్చినైతే ఎక్కడైనా దాడులు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎయిర్ లిఫ్టింగ్ చేయాలని చెప్పి అధికారులు నిర్ణయం తీసుకున్న నాలుగు గంటల ప్రాంతంలో మల్కాన్గిరి నుంచి కొత్తగా ఆర్మీ హెలికాప్టర్ లో పూర్తిగా మల్కాన్గిరికి డెడ్ బాడీని తీసుకొచ్చారు. ప్రస్తుతానికి ఇక్కడ మల్కాన్గిరి ఆసుపత్రిలో హైకోర్టు ఏదైతే బుధవారం వరకు దీనిపైన ఒక స్పష్టమైన ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడు పోస్ట్ మార్టం నిర్వహిస్తామని చెప్తున్నారు. మరోవైపు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఈ పోస్ట్ మార్టం నిర్వహిస్తామని చెప్పి ఇప్పటికే అధికారులు చెప్తున్నారు.
రమేష్, అంటే ఆల్రెడీ మృతదేహాలకు సంబంధించి AOB మల్కాన్గిరి హాస్పిటల్లో ఎటువంటి భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? ఎల్లుండి వరకు కూడా మృతదేహాలను కాపాడవలసిన అవసరం ఉంది.
అంటే ఈ అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రిజర్వ్ చేసే కెపాసిటీ ఉంది. అంతేకాకుండా అదే ఒక అధునాతనమైన ఆసుపత్రి. అక్కడ ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడ పోస్ట్ మార్టం నిర్వహించేందుకు పూర్తిగా ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఇటు హైకోర్టులో ఒక స్పష్టమైన ఒక ప్రకటన, స్పష్టమైన ఒక ఆర్డర్ రాకపోవడం తోటి ఆ పూర్తిగా ఆ డెడ్ బాడీని అన్ని కూడా అక్కడే ప్రిజర్వ్ చేస్తామని చెప్తున్నారు. అయితే మరోవైపు మల్కాన్గిరి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఇప్పటివరకు కూడా అటు పోలీసుల గాలింపు చర్యలు ఇంకా కొనసాగుతున్నాయి. మరోవైపు మల్కాన్గిరి ఇప్పుడైతే పూసల పట్టు ఏదైతే ప్రాంతం ఉందో, ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఆ ప్రాంతం పూర్తిగా కూడా ఇప్పుడు కూడా పోలీస్ కంట్రోల్లో ఉంది. ఆ ప్రాంతంలో మావోయిస్టులకు సంబంధించిన భారీ డంపు ఒకటి ఉన్నట్లుగా పోలీసులకు ఒక సమాచారం ఉంది. ఈ సమాచారం వరకు ఆ డాము ఆ డంపును కూడా స్వాధీనం చేసుకునే ప్రయత్నంలో అటు పోలీసు అధికారులు అన్ని ప్రాంతాల్లో మల్కాన్గిరి చుట్టుపక్కల ప్రాంతాలు అన్నింటిలో కూడా పోలీసులు ఇంకా తమ స్వాధీనంలో పెట్టుకొని పూర్తిగా గాలింపు చర్యలు కావచ్చు, డంపును కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు మావోయిస్టులు ఎక్కడైతే మీటింగ్ పెట్టుకున్నారో ఆ మీటింగ్ ప్రాంతాన్ని మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలి పరిశీలిస్తున్నారు. అక్కడ నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో డంపులు కావచ్చు, లేక ల్యాండ్ మైన్లు కావచ్చు, లేకంటే ఏమైనా పేలు పదార్థాలు కానీ ఉన్నాయన్న కోణంలో కూడా మరో కోణంలో కూడా అధికారులు పూర్తిగా గాలింపు ఆ తనిఖీలు కూడా చేపడుతున్నారు. అయితే ఇప్పటికీ మల్కాన్గిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మరోవైపు మల్కాన్గిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏదైతే ఆ గిరిజనులు ఉన్నారో వాళ్ళకు కూడా పూర్తిగా సెక్యూరిటీ కూడా కల్పిస్తున్నారు. అయితే మరోవైపు భారీ ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు ఎప్పుడైనా సరే ప్రతీకార దాడులకు తెగబడే అవకాశం ఉందన్న నేపథ్యంలో తోటి ఇక్కడ పూర్తిగా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా పోలీసు అధికారులు చెప్తున్నారు.
రమేష్, ఏపీ డీజీపీ సాంబశివరావు కూడా మాట్లాడుతూ కొంత మృతదేహాలను గుర్తించడం చాలా కష్టతరమైన విషయమేనని అంటున్నారు. మా ఆ చనిపోయిన వారికి సంబంధికులు కానీ లేదంటే వారి పట్ల ఉన్న సానుభూతి పరులు గిరిజనులు కానీ ఎవరైనా వాళ్ళు రికగ్నైజ్ చేసే అవకాశం ఉందా?
అయితే ఇప్పుడు చనిపోయిన ఇరవై నాలుగు మందిలో కేవలం ఒక నలుగురు మాత్రమే అధికారులు గుర్తించగలిగారు. మిగతా ఇరవై మందిని గుర్తించడం కూడా కష్టతరం అని చెప్పవచ్చు. ఎందుకంటే చాలా మంది యంగ్ యంగ్ ఏజ్ లో ఉన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులోపు ఉన్న వాళ్ళే ఆ దీంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే దీంట్లో తొమ్మిది మంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా యంగ్ ఏజ్ లో ఉన్నట్టుగా చెప్తున్నారు. అయితే ఒకరు ఏదైతే చలపతి భార్య అరుణ ఎవరైతే ఉన్నారో ఆ ఒక్కదాన్ని మాత్రం గుర్తించారు. మిగతా ఎనిమిది మంది లేడీ ఆడవారి మృతదేహాన్ని గుర్తించలేకపోతే యంగేజ్ లో ఉన్నారు కాబట్టి వీళ్ళని గుర్తించడం, ఎవరైతే మావోయిస్టు పార్టీలో పనిచేసి బయటకు వచ్చి తర్వాత మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళు కూడా గుర్తించే స్థాయిలో ఉండకపోవచ్చు. ఎందుకంటే కొత్త కొత్తగా ఇటీవల కాలంలో న్యూ రిక్రూట్మెంట్ వీళ్ళు చనిపోయినట్టుగా కొంత చెప్తున్నారు. ఎందుకంటే వీళ్ళంతా చనిపోయిన వాళ్ళు కూడా ఇటు ఆ గణేష్ కావచ్చు, లేకపోతే వెంకటరమణ కావచ్చు, వాళ్ళకు సెక్యూరిటీ గార్డ్ గా ఉన్న వాళ్ళే చనిపోయి ఉండొచ్చు అనే ఒక ఆలోచన పోలీసులు చెప్తున్నారు. కాబట్టి యంగ్ గా ఉన్న వాళ్ళే సెక్యూరిటీగా బాడీ గార్డ్స్ గా కూడా వీళ్ళు మావోయిస్టులో పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళు చనిపోయిన వాళ్ళని గుర్తించడం కూడా కష్టతరమే అంటున్నారు. మరోవైపు ఇప్పటివరకు అంటే మావోయిస్ట్ నుంచి కొంత సమాచారం బయటకు వస్తున్న వస్తే చనిపోయిన వాళ్ళకు కూడా ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఏదైతే గిరిజన ప్రాంతాల్లో ఉన్న గిరిజన ప్రాంతాల్లో ఉన్న ఆ యువకులే వీళ్ళు చనిపోయిన వాళ్ళని కూడా చెప్తున్నారు. కాబట్టి అక్కడి నుంచి ఎవరైతే సమీప బంధువులు కావచ్చు, లేకుంటే చుట్టుపక్కల ప్రాంతం మల్కాన్గిరి కావచ్చు, అటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, లేకుంటే దండకారణ్యం, తర్వాత ఏఓబి తదితర ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు కావచ్చు, లేకుంటే అక్కడ సానుభూతి పరులు వెళ్ళి చూస్తే గానీ ఆ మృతదేహాలను గుర్తుపెట్టే ప్రసక్తి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళని ఎవరైతే మావోయిస్ట్ పార్టీలో ఇటీవల కాలంలో అంటే ఒకటి సంవత్సరం ఒకటి రెండు సంవత్సరాల క్రితం మావోయిస్ట్ పార్టీని బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకువెళ్లి పోలీసులు వాళ్ళ చేత ఈ బాడీలను చూపెట్టి ఐడెంటిఫికేషన్ చేసే పనిలో ఉన్నారు.
అంటే మల్కాన్గిరి హాస్పిటల్ దగ్గర ఎటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది? భద్రతా పరంగా ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
మల్కాన్గిరి హాస్పిటల్ వద్ద కూడా ఇప్పటికీ పూర్తిగా హాస్పిటల్ తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా పోలీసులు ఆధీనంలో పెట్టుకోవడం జరిగింది. కట్టుదిట్టమైన భద్రతా పెట్టారు, ఫుల్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. అది కాకుండా మల్కాన్గిరి ఎస్పీ పూర్తిగా ఇది ఆ పర్యవేక్షిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పటికీ ఆర్మీ దీంతో పాటుగా అక్కడ అందుబాటులో ఉన్న ఇటు సిఆర్పిఎఫ్ బలగాలను కూడా రంగంలో దించారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా కోవింగ్ ఆపరేషన్ తో పాటు అక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. కాబట్టి ఎక్కడ ఎలాంటి దానైనా ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్న ఉన్నామని చెప్పి పోలీసు అధికారులు ఒక ఇండికేషన్ అటు మావోయిస్టులకు ఇస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ ఎలాంటి పరిస్థితి తాము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా పోలీసులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పూర్తి స్థాయిలో మల్కాన్గిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి అటు ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో భరోసా కూడా ఇస్తున్నారు.
All right Ramesh, thank you. A O B encounter లో హతమైన మావోయిస్టుల్ని మల్కాన్గిరి తరలించారు. అక్కడి నుంచి మా ప్రతినిధి కోటేశ్వరరావు పూర్తి వివరాలు అందిస్తారు. కోటి, లేటెస్ట్ అప్డేట్ ఏంటి?
దేవి, కొద్దిసేపటి క్రితమే ఎక్కడైతే ఘటనా స్థలం జరిగిందో మల్కన్గిరి సమీపంలో అటవీ ప్రాంతం నుండి మల్కన్గిరికి ఆర్మీ విమానం ద్వారా ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా మల్కన్గిరి హాస్పిటల్కి తరలించారు. మృతదేహాలన్నింటినీ కూడాను కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్యనే వాళ్ళని తరలించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తీసుకొస్తున్న నేపథ్యంలో వాళ్ళందరూ చనిపోయిన వాళ్ళలో ప్రధానంగా అజ్ఞాతలు ఉన్న నేపథ్యంలో ఏదైనా ఇబ్బంది జరగకుండా ఉండేందుకే పోలీసులు కూడా బాగా కసరత్తు చేసి మరి చాలా వరకు ఉన్నతాధికారులు సమీక్ష సమావేశాన్ని నిర్వహించుకొని ఈ ఈ ఈరోజు ఈవినింగ్ ఐదు గంటల టైంలో కట్టుదిట్ట ఏర్పాట్ల మధ్య మల్కన్గిరి తీసుకొచ్చారు. అయితే మల్కన్గిరిని కూడా పూర్తిగా పోలీసులు తమ స్వాధీనంలో తీసుకున్న పరిస్థితి. అట్లానే మల్కన్గిరితో పాటు చుట్టుపక్కల ఉన్న గిరిజన ప్రాంతాలను కూడా పోలీసులు భద్రతా వలయంగా ఉంచారు. ఎందుకంటే చనిపోయిన వాళ్ళలో చలపతి నలభై సంవత్సరాల నుంచి మావోయిస్టుల పార్టీలో ఉంటూ ఆయన సేవలను అందించాడు. వ్యూహాత్మకమైన రచనలు చేయడంలో ఆయన దిట్ట. అలాగనే అరుణ అరుణ కూడా సీనియర్ మావోయిస్ట్ నేత, మహిళా నేత. అలాగే ఆర్కే ఆర్కే కుమారుడు మున్నా చనిపోవటం కూడా ఇప్పుడు ప్రత్యేక ఒక ఇదిగా కనిపిస్తుంది. అట్లానే చనిపోయిన వాళ్ళలో దయా కావచ్చు, ఇతరత్ర వెంకటరమణ కావచ్చు, వీళ్ళందరూ కూడా మావోయిస్ట్ అగ్రనేతలు. మనం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది ఏంటంటే చనిపోయిన వాళ్ళలో ఇరవై మంది వరకు ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న మావోయిస్టులు కనిపిస్తుగా నలుగురు ఐదుగురు అగ్రనేతలు కనిపిస్తున్నారు. సహజంగా కేంద్ర కమిటీ సభ్యులు కావచ్చు, లేకపోతే రాష్ట్ర కమిటీలో ఉన్న కీలక నేతలు కావచ్చు, వాళ్ళకి నలుగురు లేదా ఐదుగురు భద్రతా వలయాలు ఏర్పాటు చేసే బాడీ గార్డులు ఉంటారు. వాళ్ళందరూ కూడా రైఫిల్స్ వాడుతుంటారు. అగ్రనేతలు మాత్రం ఏకే ఫార్టీ సెవెన్ వాడుతుంటారు. ఈ నేపథ్యంలో ఇప్పటివరకు నాలుగు ఏకే ఫార్టీ సెవెన్లో హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అంటే నలుగురు అగ్రనేతలు చనిపోయినట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళతో పాటు ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు మిగతా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళకి భద్రతా నేపథ్యంలో బాడీగార్డులుగా ఉన్నారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు అయితే ఆర్కే కుమారుడు కావచ్చు, లేకపోతే సుధాకర్, అట్లానే చలపతి, అరుణ, దయ, వీళ్ళందరూ కూడా సీనియర్లు. ఈ ఈ జరిగిన మావోయిస్ట్ అంటే ఈ ఏఓబిలో తమ ఉనికిని కోల్పోతున్న సమయంలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా తమ ఉనికిని తెలియజేయాలి అనే దాన్ని భారీ ఎత్తున వ్యూహం పన్నేందుకే ఈరోజు నిన్న ఈ సమావేశం జరిగినట్టుగా మనకు స్పష్టంగా తెలుస్తుంది. అందుకోసం అని చెప్పి ఈరోజు అదేవిధంగా పోలీసుల కేంద్ర సమాచారం మేరకు ఈ ఘటన జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మావోయిస్టులు కూడా ప్రతీకార చర్యలకు పాల్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. దీనికి దీనికి అనుగుణంగానే పోలీసులు కూడా తమ యొక్క కూంబింగ్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర వాళ్ళ యాక్టివిటీస్ కూడా ముమ్మర కసరత్తు చేస్తున్నారు. ఇటు ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంతాల్లో ఎక్కడైతే అనుమానాస్పదంగా ఏదైతే మావోయిస్టులకు అనుకూలంగా ఉన్న గిరిజన గ్రామాలు ఉంటాయో ఆ గిరిజన గ్రామాల్లో పూర్తిగా మావోయిస్టుల నేపథ్యం ఉన్న గ్రామాలను అయితే పోలీసులు తమ కంట్రోల్లోకి తీసుకోవడం జరిగింది. అక్కడ బందోబస్తును ఎక్కువ పెంచారు. అట్లాగే మల్కన్గిరి సమీపంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో కూడాను భద్రత భద్రత పెంచడంతో పాటు కూమింగ్ కూడా ముమ్మరం చేశారు. ఏదైనా సరే ఇప్పుడైతే మల్కన్గిరి ప్రభుత్వ ఆసుపత్రికి డెడ్ బాడీలు చేరుకున్నాయి. అక్కడ పోస్ట్ మార్టంగా కూడా అధికారులు ముమ్మరం ఏర్పాటు చేశారు. ఒరిస్సా ప్రభుత్వం కూడాను దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్, అట్లానే మల్కన్గిరి ఎస్పీ ఇది కూడా స్పష్టంగా అక్కడే ఉండి ఎటువంటి పరిస్థితుల్లో కూడా as early as possible post mortem నిర్వహించాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నారు. అయితే కోర్టు డైరెక్షన్ వచ్చే వరకు కూడాను ఈ మావోయిస్టులకు సంబంధించి డెడ్ బాడీలు అయితే జాగ్రత్తగా చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒరిస్సాకు సంబంధించి డీజీపీ కావచ్చు, ఇతరత్ర ఎక్కడున్న ఉన్నతాధికారులు కూడాను సమాలోచనలు జరిపి దీనికి సంబంధించి పూర్తిగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసే నేపథ్యంలో ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. దేవి,
కోటి, ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది? అంటే ఒక నలుగురిని తప్ప మిగతా ఇరవై మందిని గుర్తించలేని పరిస్థితి. అందరూ ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు యంగ్స్టర్స్. ఏమైనా మాను మావోయిస్టు సానుభూతి పరులు, గిరిజనుల నుంచి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందా? అసలు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ దళంలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు, ఈ ఇరవై మందిని ఐడెంటిఫై చేసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
అంటే మన ఏపీ పోలీసులు కావచ్చు, లేకపోతే ఒరిస్సా పోలీసులు కావచ్చు, నలుగురిని మాత్రం ఐడెంటిఫై చేయడం వెనక ఉన్న రీజన్ ఏంటంటే చలపతి అనే వ్యక్తి తిరుపతికి సంబంధించిన వ్యక్తి, అట్లానే వెంకటరమణ, దయా అనే వాళ్ళు కూడాను మన ఏపీ తెలంగాణకు సంబంధించిన వారే. వీళ్ళు గత నలభై సంవత్సరాల నుంచి ఉండటం వల్ల వీళ్ళకి సంబంధించిన డేటా కావచ్చు, వాళ్ళ ఫోటోలు, ఇతరత్ర వాళ్ళ సమాచారం మన పోలీసుల వద్ద ఉంది. అట్లానే వాళ్ళకి సంబంధించి బాడీ గార్డులుగా ఉన్నటువంటి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు వాళ్ళ సమాచారం మన వాళ్ళ దగ్గర, మన పోలీసు వర్గాల దగ్గర లేవు. ఎందుకంటే వాళ్ళు కొత్తగా రిక్రూట్ అయిన బ్యాచ్, కొత్త రిక్రూట్ అయిన వాళ్ళు మాత్రమే బాడీ గార్డులుగా వెళ్తారు. వాళ్ళ దగ్గర జస్ట్ రైఫిల్స్ మాత్రమే ఉంటాయి. ఈ నేపథ్యంలో వాళ్ళ డేటా కనుక్కునేందుకైతే చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఈ నలుగురు ఐదుగురు సంబంధించిన డేటా అయితే మన పోలీసుల దగ్గర ఉంది. ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద ఎత్తున రివార్డులు కూడా ఉన్నాయి. యాభై లక్షలు, ఇరవై ఐదు లక్షలు, కోటి రూపాయల వరకు రివార్డులు ఉన్న వాళ్ళు కూడా ఈ దీంట్లో హతమయ్యారు. ఇప్పుడు చలపతి అనే వ్యక్తి గత కొద్ది రోజుల క్రితం మక్కు మండలం ఎర్ర సామంతుల వలస జరిగిన పోలీస్ అటాక్ లో కూడా చలపతి అనే వ్యక్తి అబ్స్కాండెడ్ అయ్యాడు. అట్లానే ఈ రోజు ఆర్కే అనే కీలక నేత కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు పోలీసులు. అతని నిజంగా అతను మరణించుంటే ఇంకా గ్రావిటీ ఉండే పరిస్థితి కనిపించేది. ఎందుకంటే ఆర్కే అనే వ్యక్తి కీలక వ్యక్తి. ఆ ఆర్కే అనే వ్యక్తి త్రుటిలో తప్పించుకోగా వాళ్ళ కుమారుడు మున్నా చనిపోయాడు. అట్లానే సుధాకర్ కావచ్చు, లేదా గణేష్ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా దీంట్లో చనిపోవటం, వీళ్ళు నిజంగా ఎటువంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యులు చనిపోవడంతో, ఎప్పటి నుంచో ఉన్న కుటుంబ సభ్యులు చనిపోవడం కూడా ప్రతీకార చర్యలకు పాల్పడడానికి స్పష్టంగా కనిపిస్తుంది. దేవి.
రైట్ కోటి, మీరు చెప్తున్నారు మొత్తం గిరిజనులు. ఎస్, మళ్ళీ కాంటాక్ట్ చేస్తాం Koti, thank you so much.